Welcome to Avis Hospital. So right now నాతో పాటు ఉన్నారు twenty six plus years experience ఉన్న varicose vein specialist doctor Rajah V Koppala sir. So ఆయనతో మాట్లాడు. Hello sir.
Hello మా.
So varicose vein specialist మీరు, అండ్ దీంట్లో మనకి క్లాక్స్ అనేది ఇప్పుడు కొత్తగా వింటున్నారు చాలా వరకు. అసలు క్లాక్స్ అంటే ఏంటి, భారతదేశంలో దీనికి చికిత్స అనేది ఎందుకు చాలా అరుదుగా అనేది జరుగుతుంది?
రైట్, సో క్లాక్స్ సిఎల్ఏసిఎస్ అమ్మ. క్లాక్స్ అంటే cryo laser and cryosclerotherapy. Okay, so బేసిక్గా ఏంటంటే మనం ఇందాక varicose veins అంటే బ్లడ్ పైకి వెళ్ళకుండా కిందకు వస్తుందని చెప్పుకున్నాం. అలా కిందకి పాదం దాకా పెద్ద రక్తనాళాల్లో వచ్చేసి కాళ్ళు ఉండిపోతే కాళ్ళు నల్లగా అవుతుంది, కాళ్ళు పుళ్ళు పడతాయని చెప్పుకున్నాం. కానీ ఆడవాళ్ళలో ఏమవుతుందంటే అలా మొత్తం కింద దాకా రాకుండా కొన్ని కొమ్మలు పెట్టేసి ఆ కొమ్మలు తొడల వైపు పిక్కల వైపు బయటికి వెళ్ళి ఈ కాలు మీద చారల్లాగా టెలంగెక్టేసియా spider veins అంటాం, అలాగా బాగా బాగా వెయిన్స్ ఏర్పడతాయి.
Okay sir.
అలా ఏర్పడిన వెయిన్స్కి ఇప్పుడు దాకా ఎవరు ట్రీట్మెంట్ చేయట్లేదు. ఎందువల్లంటే అవి చాలా చిన్నవి, దానిలోకి లేజర్ దూరదు, దానిలోకి కెమికల్ ఇవ్వలేము, దానిలోకి ట్రీట్మెంట్ చేయలేము అనేసి దాన్ని వదిలేసేవాళ్ళం. మా క్లినిక్లో కూడా మొదట్లో దానికి పెద్దగా ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళం కాదు. కాకపోతే లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో బ్రెజిల్లోన, యూఎస్లోన ఈ కంట్రీస్ అన్నింటిలో కూడాను ఎస్పెషలీ బ్యూటీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కొంచెం కాళ్ళు బాగా అందం అందంగా కనిపించాలి. కొంతమందికి ఏంటంటే వాళ్ళు రివీలింగ్ డ్రెస్సెస్ వేసుకోకపోయినా కూడా ఆ కాళ్ళ మీద ఉంటే చాలా ఎబ్బెట్టుగా చాలా కాన్ఫిడెన్స్ పోయినట్టు కూడా ఉంటుంది. అవన్నిటికీ అడ్రస్ చేయడానికి క్లాక్స్ టెక్నిక్ అనమాట. క్లాక్స్ టెక్నిక్లో ఏంటంటే ఫస్ట్ ఒక స్పెషలైజ్డ్ లైట్ వేస్తాము.
Okay
ఆ లైట్లో ఈ వెయిన్స్ బాగా ఉబ్బి కనిపిస్తాయి. అప్పుడు ఏంటంటే ఒక్కొక్కదానికి చిన్న ఇంజెక్షన్, దాంతోపాటు ఒక లేజర్, స్కిన్ లేజర్ పెట్టి మొత్తం వాటిని బర్న్ చేసేస్తాం. ఇలా చేసుకుంటే ఈ బయటికి కనిపించే వెయిన్స్ అన్నీ కూడా తగ్గిపోయి ఈ కాస్మెటిక్ లుక్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే సో CLaCS అనేది ఏ పరిస్థితుల్లో చేస్తూ ఉంటారు సార్ జనరల్గా?
సో క్లాక్స్ అనేది ఈ వెయిన్స్ బయటికి కనిపించే ప్రతి వాళ్ళకి చేయొచ్చు. కాకపోతే అలా కనిపించినప్పుడు వాళ్ళకున్న రిక్వైర్మెంట్ ఏంటి, వాళ్ళు ఎలాంటి స్థితిలో వచ్చారు దాన్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ యూజువల్గా ఏంటంటారంటే, డాక్టర్ గారు మరి మెయిన్ వెయిన్ మీరు లేజర్ చేశారు, దాంతో కనిపించే కూడా వెళ్ళిపోతే నాకు ఈ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అయిపోయింది అని ఒక ఫీలింగ్ వస్తుంది. అది ఇన్నాళ్ళు ఎక్కడా లేదు. కాకపోతే ఏంటి అవి కూడా మనం చేయగలిగితే ఏంటంటే మొత్తం ప్రాబ్లం ఎండ్ టు ఎండ్ అంటే ఫస్ట్ స్టేజ్ నుంచి సిక్స్త్ స్టేజ్ దాకా మనం మొత్తము దానికి రెస్పాన్స్ ఇవ్వగలిగి తగ్గించగలం.
ఓకే.
మరి మరి ఎందుకు భారతదేశంలో వేరే వాళ్ళు ఎవరు పెట్టలేదంటే క్లాక్స్ ఎక్విప్మెంట్ అంటే ఈ చిన్న లేజరు, స్కిన్ లేజరు, ఆ లోపల ఇంజెక్షన్ చేయడానికి వాడే లైట్లు, అది చేసినప్పుడు చల్లటి గాలి కొడతామన్నమాట. లేదా ఆ ఇంజెక్షన్ నొప్పి ఏమి తెలియకుండా, అంటే ఒకటి కాదు, ఒక ఏరియాని క్లాక్స్ చేయాలంటే ముప్పై నలభై ఇంజెక్షన్స్ ఇవ్వాలి.
ఓకే.
అవన్నీ పెయిన్ లేకపోతే డిస్టర్బెన్స్ ఉండకుండా కోల్డ్ ఎయిర్ పెడతాం, దాన్ని క్రయో అంటాం.
ఓకే.
సో అలాంటి ఎక్విప్మెంట్ చాలా కాస్ట్లీ. సో చాలామంది వెయిన్ డాక్టర్స్ అంటే అసలు varicose veins చేసే డాక్టర్లు అంటే ఏదో హాస్పిటల్లో ఆయన ఉంటారు, వీళ్ళు వెళ్ళి కలుస్తారు, మీరు కేసు ఉన్నప్పుడు వాళ్ళు మెషిన్ అద్దెకు తెచ్చుకొని వాళ్ళు ఆపరేట్ చేస్తారు. ఇప్పుడు అలా చేయకుండా మొత్తం వ్యవస్థ అంతా మనం ఎస్టాబ్లిష్ చేసాం అనుకోండి, పేషెంట్కి సొల్యూషన్ వాళ్ళకి కావాల్సిన దాన్ని బట్టి మనం సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏం తీసుకుంటాము, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే.
సో ఈ క్లాక్స్కి మెయిన్గా ఇండియాలో క్లిక్ అవ్వకపోవడం అంటే దక్షిణ భారతదేశంలో మనమే ఫస్ట్. ఇలాంటిది ఒకటి బాంబేలో ఒకటి ఉంది, ఒక ఢిల్లీలో ఒకటి, రెండే ఉన్నాయి. ఇండియా వైడ్ కూడా చేస్తే మూడోది మనం.
అవును.
సో ఇవి ఎందుకు ఇలాగంటే ఇది ఎక్విప్మెంట్ చాలా కాస్ట్లీ కాబట్టి, అండ్ అంత ఆ ఎక్విప్మెంట్ కాస్ట్కి అయ్యేంత కాస్ట్ పేషెంట్కి మనం వేయలేము. సో మాకేంటంటే మా సిస్టంలో అన్నీ చేస్తాం కాబట్టి ఈ ఎక్విప్మెంట్ కాస్ట్ పెద్ద విషయం కాదు.
ఓకే.
బట్ ఎవరైనా ఒక క్లాక్సే పెట్టుకొని నేను క్లాక్సే చేస్తానంటే it never makes financial sense. ఫైనాన్షియల్గా they never make that money.
Okay, మరి ఇది ఇన్సూరెన్స్లోకి వస్తుందా సార్? ఇన్సూరెన్స్ ఏమైనా క్లెయిమ్ అవుతుందా వీటికి?
సో క్లాక్స్ కూడా ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది, బట్ ఏంటంటే కొంత గార్డెడ్గా మనం పెట్టుకునే దీన్ని బట్టి కూడా ఉంటుంది అనమాట. బట్ ఎస్, డెఫినెట్గా ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవుతుంది.
Okay, is it painful sir? And ఎంత టైం పడుతుంది ఈ క్లాక్స్ ట్రీట్మెంట్ చేయడానికి?
So CLaCS by itself ఏంటంటే మంచి ఎక్విప్మెంట్, నేను చెప్పాను కదా కూల్ ఎయిర్ పెట్టే క్రయో మిషన్ అవన్నీ కానీ పెట్టుకొని ఆ చిన్న చిన్న వెయిన్స్ అని మనం ట్రీట్ చేసామంటే ఇది ఆల్మోస్ట్ కంప్లీట్లీ పెయిన్లెస్. ఓకే, మేము బ్రెజిల్లో చేసేటప్పుడైతే అసలు ఎటువంటి మత్తు ఇవ్వడం కూడా చేయకుండా చేసేవాళ్ళం. బట్ ఏంటంటే ఆ ఎక్విప్మెంట్ లేని దగ్గర కానీ మీరు చేయించుకుంటే డెఫినెట్గా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది.
ఓకే
సో ఆ ఎక్విప్మెంట్, ఆ క్లాక్స్ ఎక్విప్మెంట్ అంతా ఉందా, దానికి మన నాకు ఎలా పెయిన్ తగ్గుతుంది ఒకసారి మీరు డాక్టర్ దగ్గర వెరిఫై చేసుకొని చేయించుకోవడం బెటర్.
ఓకే, అంటే ఎంత పెయిన్ అనేది వస్తుంది? Is it unbearable?
No, it's not unbearable at all. But pain జనరల్గా చాలా తక్కువ. ఈ కొత్త క్లాక్స్ ఎక్విప్మెంట్తో మనం చేస్తే అసలు నో పెయిన్.
ఓకే.
బట్ ఓవరాల్గా మనము అలాంటివి లేకపోతే లేని దగ్గర చేస్తే థర్టీ ఫార్టీ పర్సెంట్ పెయిన్ అనేది ఉంటుంది. బట్ ఇప్పుడు కొత్త లేటెస్ట్ ఎక్విప్మెంట్ చేసుకుంటే there's no pain whatsoever.
Okay, and అలాగే క్లాక్స్ ట్రీట్మెంట్కి ఎంత టైం పడుతుంది సార్?
టైం వచ్చేసి క్లాక్స్ కానీ ఒక తొడ భాగం మొత్తం అంతా చేయాలంటే థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుంది.
Thirty to forty minutes.
కొన్నిసార్లు వన్ అవర్ కూడా పట్టచ్చు. కానీ మీకు ఆపరేషన్ థియేటర్ పట్టుకెళ్ళడం కానీ మీకు మత్తు ఇవ్వటం కానీ ఇవేం అక్కర్లేదు. జస్ట్ ఇక్కడ మా ఓపీలోనే ఈ చిన్న వెయిన్స్ అన్నిటికీ ట్రీట్మెంట్ చేసి అదే రోజు మీకు ఫోటోలు తీసేసి ముందు తర్వాత ఫోటోలు చూపించి పూర్తిగా తగ్గిపోయిన ప్రూవ్ చేసే పంపిస్తాం. సో ఆ procedure itself is a day care procedure and very active procedure.
Okay.
అంటే చాలా ఫాస్ట్గాను మీ ఇంట్రాక్షన్తోనే అవుతూ ఉంటుంది.
ఓకే,
సో అందుకని ఈ ప్రొసీజర్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది.
అంటే ఒక వన్ డే అయితే సరిపోతుంది ఒక పేషెంట్కి?
ఒక పూటమ్మ, ఒక టూ అవర్స్ పొద్దున్న వచ్చి వెళ్ళిపోతే అయిపోతుంది.
ఒక పూట అంతే. ఓకే, అండ్ ఈ క్లాక్స్ ట్రీట్మెంట్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా సార్?
అబ్సల్యూట్లీ లేవమ్మా. మంచి క్లాక్స్ ఎక్విప్మెంట్ ఇందాక చెప్పినట్టుగా క్రయో ఎయిర్ కొట్టడం వల్ల పెయిన్ ఉండదు. అదేవిధంగా ఇప్పుడు హార్మోని లేజర్స్ ఏవైతే మేము కొత్త లేజర్స్ వాడతామో దాని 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 షూట్ అది షూట్ చేసే టార్గెట్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా షూట్ చేస్తుంది. పాత laser equipment ఉంటే డిస్ట్రాక్ట్ అయిపోతుంది.
Okay
సో అలా లేనివి అనమాట ఇవన్నీ. అవన్నీ అంటే చాలా ఎఫెక్టివ్గా చాలా ఫోకస్డ్గా మీకు లేజర్ కొడతాయి కాబట్టి అస్సలు పెయిన్ ఉండదు.
okay, thank you so much sir. CLaCS treatment గురించి చాలా కొత్త విషయాలు మాకు చెప్పారు అండ్ మంచి ఎక్విప్మెంట్ కూడా మీ దగ్గర ఉంది. And thank you so much.